అందరికీ నమస్కారం, నేను మీ నాగమణి. ఈరోజు మీకు ఉలువ మొక్కల గురించి చూపిస్తాను. ఎందుకంటే ఉలువ అనేది మన శనగల్లాగా పొలాల్లో వేస్తారు కదా, మొక్కలు చాలా మందికి తెలీదు. ఉలువ చెట్లు అంటే అవి హార్స్, ఇంగ్లీష్లో హార్స్ గ్రామ్ అంటారు. ఇది చూడండి ఉలువ చెట్టు అంటే, ఇది ఉలువ చెట్టు అండి. హార్స్ గ్రామ్ అని ఇంగ్లీష్లో అంటారు. ఇది ఉలువలు అన్నమాట. ఇంకా ఉలువ రాయలేదు, ఇది పూత వస్తా ఉంది, కానీ ఇంకా జనవరికి ఉలువలు వస్తాయి రెడీగా. మీకు ఈ ఉలువల గురించి క్లారిటీగా తెలియచేస్తాను, ఎందుకంటే దాంట్లో చాలా పోషకాలు ఉంటాయన్నమాట. అవి దేనికి పనికొస్తాయి, ఏమేం చేయొచ్చు, దాంట్లో ఉలువ చారు చేయొచ్చు, ఉలువ గుగ్గులు చేయొచ్చు, ఉలువ పూర్ణం తినొచ్చు. సో దాంట్లో ఉండే పోషకాలన్నీ మీకు నేను వివరిస్తాను.
మీకు ఇప్పుడు ఉలవల గురించి చెప్పే ముందు ఉలవ పంట గురించి ఒకసారి మీకు కొన్ని విషయాలు తెలియజేస్తాను. చూడండి, ఇప్పుడు పంట చూస్తా అన్నారు కదా, ఇది వర్షానికి చలికి అయిపోతుంది అనమాట. వర్షాలు కూడా రాకపోయినా అప్పుడప్పుడు తడి ఉన్నా కూడా ఆ చలికే ఇది మనకి ఉలువ పంట అనేది వస్తుంది. దీనికి ఎక్కువ పెట్టుబడి అవసరం లేదనమాట. పొలం దున్నేటప్పుడు కొద్దిగా పశువుల ఎరువు వేసేసి మనం ఉలువలు చల్లినామంటే మనం ఈజీగా ఉలువ పంటని తీసుకోవచ్చు. ఏ మందులు ఎరువులు కూడా దీనికి ఖర్చు ఉండదు. సో ఈ విధంగా ఈజీగా మనము ఉలవ పంటని చేయొచ్చు అనమాట. సో తర్వాత మనం ఆ ఉలవల ద్వారా ఎన్ని ఉపయోగాలు ఉంటాయో చూడండి. సో ఇప్పుడు ఉలవల గురించి మనం తెలుసుకోవాలంటే దాంట్లో మనకి ఎన్నో విలువైన ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కలుగుతాయి అన్నమాట. సో ముఖ్యంగా ఉలవల్లో ఏముంటుందంటే ఫైబరు, ప్రోటీన్ పుష్కలంగా ఉంటుంది. అంతేకాకుండా ఇది జీర్ణక్రియను మెరుగుపరచడానికి కూడా, బరువు తగ్గడానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట. అంతేకాకుండా బ్లడ్లో షుగర్ స్థాయిలను కూడా నియంత్రిస్తుంది అనమాట. ఉలువ కట్టు, ఉలువ రసము తాగడం వల్ల కూడా ఏమైతుందంటే మూత్రపిండాల రాళ్ళను కరిగించే కూడా ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. సో అంతేకాకుండా ఇది ఏమంటే బరువు తగ్గడం అనే విషయం తీసుకుంటే ఫైబరు మరియు ప్రోటీన్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది కడుపు నిండిన అనుభూతిని కలిగిస్తుంది అనమాట. సో అలా అని మనం ఎప్పుడైతే ఆహారం తక్కువగా తీసుకుంటామో ఇది బరువు తగ్గడానికి కూడా ఆ విధంగా సహాయపడుతుంది అనమాట. సో ఇలా అన్ని రకాల ఇది మనకి ఉలవల్ని మనం తీసుకోవడం ద్వారా మన ఆరోగ్యము చాలా బాగుపడుతుంది. దీంతో ఎన్నో రకాల వంటలు కూడా చేయొచ్చు. సో దాంట్లో మీరు ఉలువ గుగ్గుళ్ళు కూడా మనం మామూలు శనగ గుగ్గులు, అలసంద గుగ్గులు ఎట్లా చేసుకుంటాం అట్లా ఉలువ గుగ్గుళ్ళని కూడా మనము చేసుకొని తినవచ్చు. దీంట్లో ఉలువచారు ఫేమస్ అనమాట రాయలసీమలో. సో ఈ ఉలవచారు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట. ఇంకా ఒకటి ఏమంటే ఉలవ దోశ చేయొచ్చు.
ఉలవలతో మనము ఉలవలు కొంచెము బియ్యము కలుపుకొని కూడా ఉలవ దోశ కూడా చేసుకోవచ్చు. తర్వాత ఉలవ పచ్చడి. సో ఉలవ పచ్చడి కూడా మనము చేసుకొని తినవచ్చు. ఉలవ పచ్చడి అన్నంలోకి బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది, దోశకి అన్నిట్లోకి బాగుంటుంది, రొట్టెకి కానీ. ఉలవలు తినడం ద్వారా మనకి ఎన్ని రకాల ఉపయోగాలు అంటే వెయిట్ లాస్ అవుతాము, తర్వాత డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా దాన్ని కంట్రోల్ చేసుకునే కెపాసిటీ ఉంటుంది. తర్వాత ఏమంటుంది అంటే మనము ప్రోటీన్స్ అనేవి కూడా చాలా హైగా ఇందులో ఉంటాయన్నమాట. అంతేకాకుండా ఇది డైజెషన్ అనేది కూడా మనకి ఇంప్రూవ్ చేస్తుంది, దాన్ని సక్రమంగా జరిగేటట్లు కూడా చూస్తుంది అనమాట. ఇంకోటి మనం ఇంతకు ముందు మాట్లాడుకున్నాం కదా, కిడ్నీలో స్టోన్ను కూడా ఇది కరిగించే దానికి ఉపయోగపడుతుంది అనమాట. కొలెస్ట్రాల్ను కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. సో ఇన్ని రకాల మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉండడం వల్ల ఈ హార్స్ గ్రామ్ అంటే ఉలవలను మనం ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి మీరు వారానికి ఒకసారో 2 వారాలకు ఒకసారి అయినా ఈ ఉలవల్ని తినండి. ఇది చాలా మంచిది అనమాట ఆరోగ్యానికి. మీరు గనక మొదటిసారి నా వీడియోని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, like చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా కూడా మీకు ఇంకా చాలా నేను ఏ video పెట్టినా కూడా మీకు అందుబాటులోకి వస్తుంది. మీకు ఇంకా ముందు ముందు కూడా మీకు మరిన్ని మంచి వీడియోలను అందిస్తానని తెలియజేస్తున్నాను. నమస్తే.